హాయ్ అండి, welcome to Karunamayi kitchen. నేను ప్రవీణ. ఈరోజు చేయబోతున్న రెసిపీ ఏంటంటే చాలా సింపుల్గా తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే తయారు చేసుకునే చికెన్ ఫ్రై ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకుని హాఫ్ కేజీ దాకా శుభ్రం చేసుకున్న చికెన్ తీసుకోండి. దీనిలోకి హాఫ్ స్పూన్ పసుపు, అలాగే వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం, అలాగే ఒక స్పూన్ ఉప్పు, అలాగే ఒక స్పూన్ ఆయిల్, అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని తీసుకుని బాగా ముక్కలకు పట్టేంత వరకు కలుపుకోవాలి. పొయ్యి మీద ఫ్రై ప్యాన్ పెట్టేసుకుని దాంట్లోకి ఈ కలుపుకున్న చికెన్ ముక్కల్ని అందులో వేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ కప్పు దాకా వాటర్ కూడా యాడ్ చేసుకోండి. తర్వాత బాగా కలుపుకొని మూత పెట్టేసుకుని ఒక టెన్ మినిట్స్ వరకు బాయిల్ చేసుకోండి. ఈ నీరంతా ఇంకేదాకా చక్కగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకోవడం వల్ల ఉప్పు కారం ముక్కలకు బాగా పట్టి ఫ్రై చేసుకున్నప్పుడు చాలా టేస్టీగా కుదురుతుందండి. వీటిని పక్కకి తీసేసుకుని అదే ప్యాన్లోకి ఒక హాఫ్ కప్పు దాకా ఆయిల్ తీసుకోవాలి. దానిలోనికి ఒక హాఫ్ స్పూన్ పసుపు యాడ్ చేసుకోండి. అలాగే రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకుని పచ్చివాసన పోయేంత వరకు దూరగా వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత రెండు కట్ చేసుకున్న పచ్చిమిర్చిని కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. అవి కూడా వేగిన తర్వాత మనం బాయిల్ చేసుకున్న చికెన్ ముక్కల్ని దీంట్లోకి యాడ్ చేసుకోవాలి. బాగా కలుపుకొని అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పట్టేలా కలుపుకొని ఉడికించుకున్న తర్వాత దీనిలోకి మళ్ళీ వన్ అండ్ హాఫ్ స్పూన్ దాకా కారం తీసుకోవాలి. అలాగే ఒక స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ మసాలా పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇది కొంచెం కలుపుకున్న తర్వాత కొంచెం ఉడికించుకున్న తర్వాత దీనిలోనికి ఒక పావు కప్పు దాకా కొత్తిమీరను కూడా కట్ చేసి వేసుకోండి. ఇది బాగా ముక్కలకు పట్టేలా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకోండి. ఇది చక్కగా దగ్గర పడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా తక్కువ ingredients తయారు చేసుకుని చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Thank you for watching.